Hi friends, welcome to cine family two. T V serial actors Amardeep Chowdary and Tejaswini Gowda వీరిద్దరూ ప్రస్తుతం తమ తమ ప్రాజెక్టులలో బిజీగా ఉంటూ లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు. అమర్దీప్ అండ్ తేజస్విని గౌడ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తమకు సంబంధించిన ప్రతి అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. అమర్ తేజు అప్డేట్స్ బయటకు రాగానే మంచి మంచి కామెంట్స్ పెడుతుంటారు అభిమానులు. అయితే రీసెంట్గా అమర్దీప్ చౌదరి, తేజస్విని గౌడ లవ్లీ మూమెంట్స్ని షేర్ చేశారు. ఆ ఫొటోస్లో అమర్దీప్ రన్నరప్ అయినందుకు తేజు, అమర్ చాలా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా బ్యూటిఫుల్ అండ్ లవ్లీ కపుల్ అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా అమర్దీప్ తేజస్విని రియల్ లైఫ్ లేటెస్ట్ ఫొటోస్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.